మార్తా మరియలు ఏడ్చారు, ఏడ్చారు, ఏడ్చారు. వారి గొంతు ఎండిపోయింది, అలిసిపోయింది. ప్రభు ఎప్పుడు మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉండేవాడు, ఇప్పుడు సహోదరుడు చనిపోతే రాలేదు, ఏంటి పరిస్థితి అని ఊరంతా వచ్చి వెళ్ళిపోయారు, ఓదార్చారు. కానీ ఎప్పుడు వచ్చే ప్రభు లాజరు చనిపోయిన తరువాత నాలుగు రోజులైంది, అప్పుడు వచ్చాడు. చూసారా దేవుని బిడ్డలారా, మనమైతే ఏం చేస్తాం చెప్పండి? వెంటనే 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 ఉరుకో పరుగో అలా ఉంటాయి మానవ కార్యాలు. కానీ దేవుని ఆలోచన, దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక, లాజరు చనిపోవాలి. రోగిగా ఉన్నప్పుడే కబురు పెట్టారు. ఇప్పుడు పోయి చెయ్యి చాపి ప్రార్థన చేస్తే బాగవుతుంది. అది సాధారణ కార్యం. ఒక ఆర్ఎంపీ డాక్టర్ చేస్తాడు ఆ పని, నేను చేసేదేముంది? చనిపోయే వరకు, తుది శ్వాస విడిచే వరకు, మృతుడై భూస్థాపిత కార్యక్రమం జరిగే వరకు, తీసుకుని పోయి మంటిలో పెట్టే వరకు యేసయ్య ఉన్న చోటే నిలిచి ఉన్నాడు. అడుగు ముందుకే లేదు, మౌనముగా ఉన్నాడు. శిష్యులు కూడా ప్రభువుని తొందర పెట్టారు. అప్పుడప్పుడు దేవుని బిడ్డలారా, మనుషులు మనల్ని తొందర పెడుతూ ఉంటారు, ఇలా చెయ్యి, అలా చెయ్యి, అలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్పి. కానీ యేసయ్య ఈ లోక ప్రజలు, మానవాళి, ప్రపంచం, మనుషులందరూ వచ్చి ప్రభువుని తొందర పెడితే తొందరపడతాడా చెప్పండి? తన మనస్సు, హల్లెలూయా, తన ఉద్దేశ్యం, తన సంకల్పం, తన ప్రణాళిక, తన సమయం. నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలేదు అని ప్రభు పలు చోట్ల చెప్పుకుంటాడు. ప్రతి దానికి సమయము కలదు. ఆకాశము క్రింద జరిగే ప్రతి క్రియకు, ప్రతి ప్రయత్నానికి సమయం ఏర్పడబడి ఉంది, ఏర్పరచబడి ఉంది. ఆయన పనులు, క్రియలు, కార్యాలన్నీ ఆయన కాలములు, ఆయన సమయములు అలా చేస్తాడు. అందుకని చనిపోయే వరకు ఆగి, చనిపోయిన నాలుగు రోజుల తరువాత మార్తా మరియలు ఉన్న ఇంటికి వచ్చి లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి లాజరుని పిలిచాడు. హల్లెలూయా. మనమందరం ఎవరిని పిలుస్తాం చెప్పండి? బ్రతికి ఉన్న వారినే పిలుస్తాం. కానీ యేసయ్య ఎవరిని పిలిచాడు?
చనిపోయినటువంటి లాజరుని పిలిచాడు. ప్రతి విషయములో యేసయ్యకు ఒక ప్రత్యేకత ఉంటుంది. పేతురు అంటాడు, ప్రభువా రాత్రి వలేసేది చేపలు పడేది, తెల్లారింది సూర్యుడు వచ్చేసాడు, చేపలకు తెలుసు మ్యాటర్ అంతా, ఇప్పుడు వల వేస్తే చేపలు పడవు అన్నట్లుగా మాట్లాడాడు. కానీ ప్రభు అన్నాడు, నా మాట చొప్పున వలవేయి అన్నాడు. హల్లెలూయా. జీవితములో ఎప్పుడు ఎన్నడు ఏ రాత్రి పట్టనంత చేపలు, రెండు దోనెలు మునిగే అంతగా ఇతరులను కూడా పిలిచి సహాయాన్ని కోరాడు. అంతగా అక్కడ కార్యం జరిగింది. కాబట్టి దేవుని బిడ్డ, నీ సమస్య నిన్ను ఉస్సూరుమనేటట్లు చేస్తుందేమో, నీ బాధ నిన్ను అవిసిపోయేటట్లు చేస్తుందేమో. దేవుడు మంచి దేవుడు, దయాళుడు, కృప నిరంతరం ఉంచువాడు. ఈ పగటి వేళ నీతో చెప్తున్నాడు, నీ బాధ ఆయన వింటున్నాడు, నీ మొర ఆయన వింటున్నాడు, నీ దుఃఖం ఆయనకు తెలిసే ఉంది. ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఎలా వ్యవహరించాడో కనుమరుగై చాటున ఉండి అలా దేవుడు నీ విషయమై, నీ బాధ విషయమై, నీ గాథ విషయమై, నీ సమస్య విషయమై ఆయన కలుగు చేసుకొని జరుగునని నీవు అనుకొనని భయంకరమైన క్రియలు నీ పక్షముగా చేయుటకు ఆయన సంకల్పించాడు. హల్లెలూయా. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తా. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కాపరి, మీకు స్తోత్రాలయ్యా. విన్న మాటలు వ్యర్థముగా పోకుండా మా అందరి హృదయాలలో నాటబడి ఫలించున్నట్లుగా కృప చూపి సహాయము చేయి నాన్న. మీకు స్తోత్రాలయ్యా. వచ్చినటువంటి నీ బిడ్డలు ఏ బాధతో వ్యధతో వచ్చారు అది మీకు మాత్రమే తెలుసు నాన్న. ప్రతి ఒక్కరి హృదయాన్ని అంతరంగాన్ని ఎరిగినటువంటి దేవుడవయ్యా, చూచుచున్న దేవుడవు, మా ప్రార్థనలు వినే దేవుడవు, మా దుఃఖాలు తెలుసుకున్న దేవుడవు నాన్న. దేవా దేవా, విడిపించే దేవుడవు, రక్షించే దేవుడవు, తప్పించే దేవుడవు, మేలు చేసే దేవుడవు.
మా పితరుల జీవితాలలో మీరు అలా చేశారు. ఆ వరుసలు, ఆ క్రమములు మేము నాన్న మీ కొరకు ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ మా సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులన్నీ మీతో చెప్పుకుంటూ ఉన్నాం. మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. గత కాలములో ఎన్నో మేలులు చేశారు, ఎన్నో కృపలు పంచారు, ఈవులతో తృప్తిపరిచారు. నానా మీకు స్తోత్రాలయ్యా. ముందున్న దినాలలో కూడా మరిన్ని మేలులు, కృపలు, కార్యాలు మీరు చేయబోతున్నందుకు స్తోత్రాలు. నీ బిడలందరినీ నిజముగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు ఏ బాధతో వచ్చారు ఆ బాధను తొలగించండి. వారి అవసరాల అక్కరలు తీర్చండి. వారి పనులు, ప్రయాణాలు, రాకపోకలలో తోడుగా ఉండండి. ముందున్న వారమంతా దినములన్నిట కృపాక్షేమాలు మా అందరి వెంట రానివ్వండి. నలుదిక్కుల నెమ్మదినిచ్చి అన్ని విషయాలలో మీరు మాకు సహాయం చేసి ఇలా ఆశీర్వాదకరంగా, శాంతియుతంగా, సమాధానకరంగా ఈ ఆరాధన కూడికను జరిగించి ముగించినందుకు స్తోత్ర. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించు, నా అంతరంగములో ఉన్న సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు. నా ప్రాణమా యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. నా ప్రాణమా యెహోవాను సన్నతించు. ఆమేన్. యేసయ్య కృపా, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.